అందరికీ హాయ్ అండి. Welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా రామయ్య తండ్రి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తా ఉన్నాను. ఇది నవమి ముందు రోజు అనమాట. అంటే శనివారం రోజున షూట్ చేసిన వీడియో. ఈ రోజున వచ్చేటప్పటికి స్వామివారిని చక్కగా నీట్గా అయితే కడిగేస్తా ఉన్నాను. మా రామయ్యని చూసినట్టయితే కోదండరాముడిని చాలా చోట్ల ప్రతిష్ఠిస్తూ ఉంటారు. కానీ మేమేంటంటే పట్టాభిరాముడిని అయితే ప్రతిష్ఠించాలి అనుకున్నాము. ఇంకా అందుకోసం అనేసి ఈ విధంగా బాలాలయంలో విగ్రహ నిర్మాణం అయితే చేయించామన్నమాట. అండ్ ఈ విధంగా చేయించి ఇక్కడైతే ప్రతిష్ఠించాము. మనం ఆలయాన్ని నిర్మించేటప్పుడు ఖచ్చితంగా బాలాలయం అన్నది కట్టాలన్నమాట. మనం ఆలయాన్ని ఎలా నిర్మిస్తున్నాం ఏంటి అన్నది ఆ మూర్తులు చూసుకుంటారనమాట. అందుకే బాలాలయాన్ని నిర్మిస్తారు. అలాగే ఇక్కడ మొత్తం అంతా శుభ్రం అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు ముగ్గులు అవి కూడా పెట్టేసుకున్నాను. ఈ ముగ్గులు ఇక్కడ కడగడానికి మొత్తం అంతా చాలా టైం అయితే పట్టిందనమాట. ఇంక ఇప్పుడు మా రామయ్య దగ్గర క్లీనింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పైకి వెళ్ళి పైన కూడా క్లీన్ చేసుకోవాలి. చాలా పెద్ద పని అనమాట, పైన క్లీన్ చేసుకుంటాము. ఇంకా మామిడి తోరణాలు, పూల అలంకరణ ఇవన్నీ అయితే తర్వాత చేస్తాము. ఈ పక్క బస్తా చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మామిడి తోరణాలే అనమాట. మామిడి తోరణాలు వచ్చేటప్పటికి ఇంకా పొద్దున్నే కడతాము. ఇప్పటికీ టైం అయిపోయింది. ఇంకా మా వారు ఇంకా కొన్ని కొన్ని పనులు చేయాలన్నమాట. బయటికి వెళ్ళి టిఫిన్ ప్లేట్లు అవన్నీ కూడా తేవాలి. రేపు ప్రసాదాలు పంచాలంటే, పానకం అది పంచాలంటే ఇంకా ప్లేట్లు అవి కావాలి కాబట్టి ముందు బయటికి వెళ్ళి అవన్నీ కూడా తెచ్చుకోవాలన్నమాట. బెల్లము కావాల్సిన ప్రసాదాలకు కావాల్సిన వెచ్చాలు అన్నవి ముందుగానే తెచ్చిపెట్టేసుకున్నాము. కాకపోతే వాటర్ బాటిల్స్ అవి కూడా మర్చిపోయాము కాబట్టి ఇప్పుడు వెళ్ళి అవన్నీ తేవాలి కాబట్టి ఇంకా అందుకని ఈ పూట ఈ పనిని అయితే విరమించుకున్నారు. పొద్దున్నంటే ఏ పిల్లలు ఎవరో ఒకరు వస్తారు కాబట్టి సాయం, వాళ్ళ సాయం తీసుకుని అయితే కట్టేయచ్చు అనమాట. ఈ విధంగా మొత్తాలన్నీ కూడా శుభ్రం చేసుకున్నా. అసలు ఎంత నీట్గా ఉన్నారో. మళ్ళీ ఒక వారం రోజుల్లో మళ్ళీ దుమ్ము అయితే చేరిపోతూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇదివరకు మట్టి రోడ్డు లాగా ఉండేదన్నమాట. అంటే మనకు తార్ రోడ్డు ఉండేది. తార్ రోడ్డు మొత్తం కూడా మట్టి కప్పడిపోయి అది మట్టి రోడ్డు తార్ రోడ్డు కూడా తేడా లేకుండా ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే కొత్తగా సీసీ రోడ్ వేసారనమాట. అంత దుమ్ము రాదు రాముల వారికి, అంత దుమ్ము పట్టదు అని అయితే ఈసారి క్లీన్ చేసేటప్పుడు అనుకున్నాము. చూడాలి మరి.
ఎలా ఉంటుందో ఏంటో. మీరు పక్కన గమనిస్తున్నట్టయితే సీసీ రోడ్డు, కొత్త రోడ్డు కనిపిస్తూ ఉంటుంది. అది పోసి వారం రోజులే అవుతుందన్నమాట. ఇదిగోండి, ఇదే వారం రోజులు అవుతుంది రోడ్డు వేసి. ఇంక ఈ విధంగా ఇక్కడైతే ముగ్గులు వేసేసాను. ఇంక ఇంటికాడికి వచ్చేటప్పటికి ముగ్గులు ఈ విధంగా వేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ వేసి వేసి నాకు ఇక్కడికి వచ్చేటప్పటికి అంత ఓపిక లేదు. కానీ ఇప్పుడు చేయాల్సిన పని చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇల్లంతా శుభ్రాలు చేసుకోవాలి. మా చిన్నదేమో ఎలా చూస్తూ ఉందో చూడండి. వాళ్ళ అక్క ఏది చెప్తే ఇది అది చేయాలన్నమాట ఖచ్చితంగా. ఇంకా పిల్లలకైతే పైకి రాగానే స్నానాలు చేపించేసి, వాళ్ళకి వంట చేసి, అన్నం తినిపించేసి, నిద్ర ఇచ్చేసి, ఆ తర్వాత ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఇల్లంతా ఊడ్చుకుని వచ్చేసి మాప్ పెట్టేసుకుని, దేవుడి గదులు శుభ్రం చేసుకుని, దేవుడి సామానం తోమేసుకుని, అలాగే గడపలకి ఈ విధంగా బొట్లు అవి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ చేసేసుకుంటేనే కానీ నాకు తర్వాత రోజుకి ఈజీగా ఉండదన్నమాట. ఇంక ఇవన్నీ షూట్ చేసేటప్పుడు వీడియో తీయలేదండి. ఇవంతా వీడియో తీయాలి అంటే కనుక నాకు ఇంకొంచెం ఇంకొక గంట టైం అయితే వేస్ట్ అవుతుంది అనమాట. ఇంకా అందుకోసమనే వీడియో తీయలేదు. వీడియో తీసాక మీకు చూపిద్దాంలే అన్నట్టుగా. ఇంకా వీడియో కూడా చాలా లెంత్ అయిపోద్ది, ఎందుకంటే ఇవాళ ప్రసాదాలు అవి కూడా ఎక్కువ చేయాలి. ఇంకా అందుకోసం అనేసి ఇంకా వీడియో అన్నది ఇలాగ షార్ట్ అండ్ కట్ వేలో చూపించడానికి ట్రై చేస్తా. కానీ ప్రసాదాలు ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది మాత్రం క్లియర్గా చూపిస్తాను అనమాట. ఇది వచ్చేటప్పటికి 9 చుక్కలు. అండ్ ఇది భలే అనిపించింది, ముగ్గు భలే కుదిరింది. ఇంక ఇది వచ్చేటప్పటికి 5 చుక్కలు, ఇంకా తర్వాత 4 చుక్కలు అనమాట. ఇలా చుక్కలు ముగ్గేసాను. ఇవి ఏమైనా ఉంచుతారా, మా పిల్లలు వచ్చి మొత్తం అంతా అలికి పెట్టేస్తారు. ఇంకా ఈ వంటింట్లోకి వచ్చేటప్పటికి తొక్కేస్తాను కాబట్టి చిన్ని ముగ్గేసుకున్నాను. వంటింట్లో చూసారా మొత్తం పని అంతా అయిపోయింది, ఎంత నీట్గా ఉందో. పొయ్యి అది అన్నీ తోమేసుకుని నీట్గా పెట్టేసుకున్నా. ఇంకా దేవుడి సామానం కూడా తోమేసుకున్నాను. ఇంకా పొద్దున్న లెగ్గానే శుభ్రంగా స్నానం చేసామా, పూజకి అది వెళ్ళిపోయి పూజ చేసేసుకుని ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసామా. ఇంకోటి ఏంటో తెలుసా, ఇవన్నీ షూట్ చేశాను కానీ పూజ చేశాక మిగిలింది షూట్ చేయలేదన్నమాట, మర్చిపోయాను అండ్ కంగారులో. ఇంకా తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తే అయ్యో పూజ గది తీయలేదేంటి అనిపించింది అనమాట. ఇంకా ప్రొద్దున్నే లేచి స్నానానికి అయితే వెళ్ళొచ్చేసాను. ఇంక ఇక్కడి నుంచి వీడియో నవమి రోజు, అంటే ఇప్పుడు దాకా చూసిన వీడియో వచ్చేటప్పటికి మీరు శనివారం చూసిన వీడియో అనమాట. ఇంక ఇప్పటి నుంచి మీకు నవమి వీడియో స్టార్ట్ అయిపోయింది. ఇంకా స్నానం చేసి వచ్చాను కాబట్టి ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేయడమే అనమాట. ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసే ముందే పూజ గదిలోకి వెళ్ళి పూజ అయితే చేసుకుని వచ్చేసాను. ఇంకా మా వారు కూడా నాతో పాటు అర్లీగా లేచిపోయారు. ఎందుకంటే మామిడి తోరణాలు కట్టాలి, ఇంకా అక్కడ టెంట్ అది వేయించాలి. ఇవన్నీ నేను వంట ఇంట్లో ఉండి ప్రసాదాలు తయారు చేస్తే ఇంకా మా వారు బయట ఉండి అవన్నీ పనులు చేసుకుంటా ఉన్నారనమాట. నవమికి చేయటం అంటే అంత తేలిక కాదండి. అక్కడ వచ్చే జనాలందరికీ సరిపడగా క్వాంటిటీలో పులిహోర ముందుగానే ఊహించి చేసుకోవాలి, అలాగే పానకం అది ముందుగానే కలుపుకోవాలి. ఆఖరికి వచ్చేటప్పటికి మేము లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఒక 100 మందిని పెంచి మేమైతే పులిహోర అది చేసామండి. కానీ అయినా చాలలేదు, లాస్ట్ ఇయర్కి ఇంకా డబల్ చేయాల్సి ఉంటుంది. అలాగే జనాలు అన్నది పెరుగుతూ ఉన్నారు. చాలా సంతోషంగా అయితే అనిపించింది అనమాట.
ఇంకోటి ఏంటంటే ఒక వ్యక్తి పులిహోర లాస్ట్ మినిట్ దాకా ఇస్తాము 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 అనేసి ఇవ్వలేదన్నమాట. అక్కడ కూడా కొంచెం తేడా కొట్టింది. నేనేంటంటే అనుకున్న దానికి 3 కేజీలు పులిహోర చేద్దాం అనుకున్నాను. సరే 3 కేజీలు పులిహోర చాలదనేసి 6 కేజీలు పులిహోర చేశాను. అయినా సరే చాలలేదనమాట. లాస్ట్ టైం వచ్చేటప్పటికైతే మేము ఒక 5 కేజీలు పులిహోర చేస్తే సరిపోయింది. అండ్ ఈ సంవత్సరం ఏంటంటే 1 కేజీ పెంచామన్నమాట. బట్ కాకపోతే ఏంటంటే ఇంకో వ్యక్తి కూడా ఇస్తానన్నారు కదా అన్నట్టు ఆలోచించాము. కాకపోతే వాళ్ళు దగా చేశారనమాట లాస్ట్ మినిట్లో. పాపం వాళ్ళకేమి ఇబ్బంది వచ్చిందేమో లేండి, వాళ్ళని అనుకుంటే దానికి కాదు. ఇంట్లోనే ఆడవాళ్ళు చేయాలి, ఆడవాళ్ళకి ఏ అడ్డు వస్తుందో ఏంటో మనం చూడలేం కాబట్టి అనకూడదనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా నేను ముందుగా బియ్యాన్ని అయితే కడిగేసుకున్నాను. ముందు పులిహోర కోసం మనం రైసు కుక్ చేసేసుకున్నామంటే తర్వాత పని చాలా సులువుగా అయిపోతుంది అనమాట. మనకి రైసు కుక్ అవ్వాలి, అది డ్రై అవ్వాలి, అది చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి అందులోనే ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి ఎక్కడా మిస్ఫైర్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నాకైతే ఈ పులిహోర చేసేంతసేపు కూడా కంగారు కంగారు ఎలా వస్తుందో, ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు రుచిగా ఉండటం అది వేరు. ఇంక ఇప్పుడు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి అందులోనూ బయటకి చేస్తున్నాం కాబట్టి బయట తిన్న వాళ్ళు కూడా బాగుంది అని చెప్పాలి. చాలామంది కూడాను స్టోర్ బియ్యం వండేసి పెట్టేసి అలా చేస్తూ ఉంటారు. నాకు అస్సలు నచ్చదు. అండ్ మేము బయట ఇచ్చినప్పుడు ప్రసాదాలకి స్టోర్ బియ్యం వండేశారు, బయటికే కదండి మీకే తక్కువ అవుతుంది కదండి ఇలాంటివి చెప్పినప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మనం భగవంతుడి కోసం చేసేటప్పుడు అక్కడ మనకు ఉండేటువంటి స్వార్థాన్ని చూపించడం అనేది చాలా తప్పు. మనం చేసేది ఎందుకు చేస్తున్నాము? పుణ్యం కోసం చేస్తున్నాం. ఆ పుణ్యం కోసంలో కూడా కక్కుర్తి ఎందుకు చెప్పండి? ఏది చేసినా శుభ్రంగా నీట్గా చేసి పెట్టాలి. మనం ఇంట్లో ఎలా తినటానికి చేసుకుంటున్నామో బయట పెట్టే వాళ్ళకి కూడా అలాగే చేయాలి. అంతేగాని అందరూ కూడాను నేను ఈ బియ్యం వాడతాను, ఇంత తక్కువలో అయిపోద్ది కాబట్టి ఈ ఆయిల్ వాడతాను, ఇలాంటివి చేయకూడదనమాట. ఇంకా కిందకు వచ్చేటప్పటికి రవ కేసరి, అలాగే మిరియాలు, యాలకులు ఇవన్నీ కూడా కిందే ఉన్నాయన్నమాట. ఇంక ఇవైతే తీసుకెళ్దాము, అసలు అన్నీ తెచ్చారా లేదా ఏమైనా మర్చిపోయారా అనేసి చెక్ చేసుకున్నాను. ఇంకా పైకి వెళ్ళి యుద్ధం ఆడదాం అనేసి ఇంకా లేదనమాట, అన్నీ కరెక్ట్గా తెచ్చేసారనమాట. ఇంట్లోకైతే మర్చిపోతారు కానీ రామయ్య దగ్గరికి కదా మర్చిపోలేదు, అన్నీ కరెక్ట్గా తెచ్చారనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి వంట మిగిలిన అసలు వంట అయితే స్టార్ట్ చేయాలి. అసలు ఇవాళ ఎంత పని ఉందో నాకే అనిపించింది, నేను ఇది చేయగలుగుతానా లేదా అనేసి. కానీ భగవంతుడు నాకు ఓపిక ఇచ్చేసాడనమాట, చక్కగా అయిపోయింది. ఎందుకంటే మా చిన్నదానికి బాగోలేదనేసి అసలు మీకు వీడియోలో కూడా చెప్పలేదు. దానికి కొంచెం ముక్కంతా బ్లడ్ పడ్డది అనేసి హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. వేడి గాలి వల్ల అలాగ ఒక్కొక్కసారి పడతా ఉంటుందన్నమాట. ముక్కుల్లో ఏలు పెట్టుకున్నా కూడా అలా బ్లడ్ పడే అవకాశం ఉంటుందన్నమాట చిన్నపిల్లలకి. అండ్ ఎవరైనా కంగారు పడి అలా బ్లడ్ పడే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఏం కంగారు పడకండి, ముక్కు మూసుకుని పిల్లల్ని ఎదరకు ఉంచి ఒక్క 5 సెకండ్లు ఉంచి మనం మరలా ఒకసారి చెక్ చేసుకుంటే బ్లడ్ అన్నది ఆగిపోతుంది మ్యాక్సిమం. లేదు అలా ఆగలేదంటే ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి. మేము హాస్పిటల్కి తీసుకెళ్ళి చిన్నదాన్ని అయితే చూపించుకొచ్చాం. ఇప్పుడు అంతా బాగుంది. బుడ్డిదైతే బుడుకు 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 నడుస్తూ ఉందన్నమాట. మీ Bindusri health is okay. ఇంక ఇప్పుడు ఏంటంటే రైస్ అయితే కుక్ అయిపోయింది అనమాట. ఇంత గీ వార్చాలంటే చాలా కష్టం. మా వారినేమో వార్చేతందుకు గిన్నె తెమ్మంటే మర్చిపోయారనమాట. ఇంకా అందుకోసం అనేసి ఏం చేశాను, మా వారి పంచే చింపేసి ఇలాగా కట్టేశాను అనమాట. నాకు కొత్త పంచి, నాకు కొత్త పంచి అంటున్నారు. కొత్త పంచి లేదు ఏమీ లేదు, ఇంకంతే. మీరు తానందుకు జల్లెడ తానందుకు అది పనిష్మెంట్ అనమాట. ఇంకా పండుగ పూట మా వారి కొత్త పంచి స్వాహా, కట్టను కూడా కట్టలేదు పాపం బిడ్డ, చింపేశాను అనమాట. ఇంక ఈ విధంగా అన్నం వార్చేసుకుని ఇప్పుడు దీన్ని అయితే ఆరబోసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం సరిగ్గా వారకపోయినా కొంచెం ఏమైనా గెంజి పట్టేసినట్టు ఉన్నా సరే ఇలానే మనం ఆరబోసుకుంటే ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు మాట అనమాట. ఎవరైనా ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకున్నప్పుడు ఈ టెక్నిక్స్ ఫాలో అయ్యారంటే మీకు పర్ఫెక్ట్గా పులిహోర అన్నది వస్తుంది. పులిహోర ఏంటి ఏ వంటైనా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా మనం పులిహోరని అయితే పులిహోర రైస్ని అయితే ఆరబెట్టేసుకోవాలి. కొద్దిగా ఫ్యాన్ వేద్దాం అనుకున్నాను కానీ ఫ్యాన్ వేస్తే నాకు పొయ్యి అయితే టపా టపా కొట్టేసుకుంది. ఇంకా అందుకోసం అనేసి పొయ్యి కోసం అనేసి ఇంకా ఫ్యాన్ వేయలేదనమాట. ఫ్యాన్ వేస్తే త్వరగా మనకి రైస్ కూడా చల్లగా అయిపోతుంది. మనం చింతపండు పులిహోరకి వేడి వేడిగా కలిపేసుకున్నా ఇబ్బంది లేదండి. కానీ నిమ్మకాయ పులిహోరకి ఏంటంటే మనకి రైస్ అన్నది చల్లగా అయిపోవాలన్నమాట. వేడి ఉంది అంటే చిరు చేదు వచ్చేస్తుంది పులిహోర అన్నది. ఇంకా అందుకోసం అనేసి మొత్తం అంతా చల్లారు పెట్టుకుంటున్నాను. ఇదంతా ఈవెన్గా గడ్డలు లేకుండా ఎక్కడా కూడా మొత్తం అంతా పొడి పొడిగా చేసేసుకుంటా ఉన్నాను అనమాట. ఇవన్నీ చేసుకుంటా లేపు మా పిల్లలు లెగలేదు, అదొకటి అదృష్టం. ఈ వేడి వేడి అన్నంలో ఏమైనా చేయబెట్టుంటే వాళ్ళ రసాభాస అయిపోను. కాకపోతే పిల్లలు ఇంకా నిద్ర లేకలేదు కాబట్టి సరిపోయింది. నేను అందుకోసం అనేసి పిల్లలు లెక్క ముందే ఈ పనులు అయితే చేసేయాలనుకున్నాను. ఆ విధంగానే అయిపోయినాయి. అయిపోయి వంట అంతా తెమిలేదాకా కూడా లెగలేదు. ఇంకా రైస్ పెట్టినప్పుడు కొంచెం ఆ గిన్నెకి ఎక్కువైపోయినాయి అనేసి మళ్ళీ కుక్కర్లోకి అయితే మార్చాను అనమాట. ఆ కుక్కర్లో రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను రవ కేసరి కోసం అనేసి గిన్నె పెట్టేసుకుని మిగిలిన అన్నం కూడా వార్చుకుని అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుని ఆ నెయ్యిలో జీడిపప్పు అయితే వేసుకుని వేపుకుంటున్నాను. ఇలా జీడిపప్పు అంతా చక్కగా నేతిలో వేగితే భలేగా ఉంటుందండి తినేటప్పుడు. నార్మల్గా అయినా మనం తినాలి అనుకున్నప్పుడు ఇలా నేతిలో జీడిపప్పు వేసేసుకుని ఉప్పు కారం జల్లుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా ఒకసారి స్నాక్ కింద అలా ట్రై చేయండి, భలేగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలకు కూడా ఆ విధంగా స్నాక్లా పెట్టచ్చు అనమాట. ఇంక ఇవన్నీ వేగిన జీడిపప్పులు అయితే తీసేసుకుని ఇప్పుడు రవ్వ అయితే వేసేసుకుంటున్నాను. ఈ రవ్వ కేసరికి ఎలాగా మనం చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అసలు బయట కొన్ని కొన్ని చోట్ల తిన్నప్పుడు భలేగా ఉంది టేస్ట్, మనకి ఇంట్లో కుదరదు అనమాట. బయట కుదిరిన టేస్ట్ ఇంట్లో కుదరదు. కాకపోతే మనకి ఆ బయట టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. వంట చేసేటప్పుడు కొంచెం వెనక్కి పెడతాం అనేది వంట చేసే వాళ్ళకి ఉండేటువంటి ముఖ్య అలవాటు, చేసుకోవాల్సిన అలవాటు కూడాను. ఎప్పుడు కూడా టప్పీమని మొత్తం వేసేయకూడదు. ఒకవేళ రవ్వ కేసరి జారైనా చాలకపోయినా కొంచెం పక్కకు ఉంచుకుంటాం మాత్రం వంటకి ముఖ్యం అనమాట. అలాగే నేతిలో ఈ రవ్వ అన్నది కూడా బాగా వేగాలి. మనకి బాగా రావాలన్నా బాగా కుదరాలన్నా కూడా మనకి రవ్వ అన్నది బాగా వేగాలి. అలాగే గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా వేపుకోవాలన్నమాట. లైట్ అండ్ గోల్డెన్ కలర్ రావాలన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే రవ్వ బాగా వేగింది అనుకోండి, మనకి పొడి పొడిలాడుతూ చక్కగా పువ్వులా ఇచ్చుకుని ఉంటుంది అలవా. అదే లేదు కనుక మీరు సరిగ్గా వేపకుండా అప్పుడే మీరు పంచదార వేసి కలిపేసుకున్నట్టయితే మీకు ఆ రవ్వ అన్నది బంకలాగా అతుక్కుపోతుంది అనమాట. ఆ మిస్టేక్ కాకుండా ఉండాలి అంటే రవ్వను బాగా వేపుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనం పంచదార ముందు ఎందుకు వేసేసామంటే ఇప్పుడు నీళ్ళు వేసి కలిపేటప్పుడు ఏంటంటే ఉండలు కట్టేయకుండా ఉంటుంది అనమాట పంచదార ముందు వేయటం వల్ల. ఇంకా అందుకోసం అనేసి మనం రవ్వలోనే పంచదార వేసుకుని ఇలా కొద్దిగా కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే నేను రవ్వ 1% తీసుకుంటే 3% వాటర్ పోసుకున్నాను. అలా అయితేనే మనకి రవ్వ కేసరి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేదు అంటే కనుక మీకు అస్సలు కుదరదు. ఉండలు చుట్టుకుపోతాం అనేసి, మళ్ళను సరిగ్గా ఉడకకుండా ఉండటం అనేసి ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా తెల్ల రవ్వకి వచ్చేటప్పటికి డబల్ క్వాంటిటీలో త్రిబుల్ క్వాంటిటీలో వాటర్ అనేది తీసుకోవాలి. ఒక గిన్నె రవ్వకి 3 గిన్నెల నీళ్ళు అయితే వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. అలాగే పంచదార వచ్చేటప్పటికి మనం రవ్వ ఏ క్వాంటిటీలో తీసుకున్నామో పంచదార కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం పంచదార కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇంట్లో అయితే మనం ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బయటకు చేస్తున్నాం కాబట్టి తెల్లగా ఉంటే తినే వాళ్ళకి అంతగా బాగోదు కాబట్టి లైట్గా ఫుడ్ కలర్ అన్నది యాడ్ చేసి ఇలా కలిపేసుకుంటున్నాను. ఫుడ్ కలర్స్ అన్నది చాలామంది రవ్వ కేసరి అయిపోయాక అని దింపేసే ముందు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఇలా స్టార్టింగ్ స్టేజ్లోనే ఆ కలర్ అన్నది వేసేస్తే ఏంటంటే మనకి చక్కగా కలర్ అనేది ఎక్కువగా కుక్ అయ్యి దానిలో ఉండేటువంటి ఎసెన్స్ అనేవి తగ్గిపోయి మనకి హెల్త్కి అంత ఇబ్బంది కాకుండా ఉంటుంది. అందుకోసం అనేసి నేను ముందస్తుగా వేసేసుకున్నాను. ఇప్పుడు యాలకులు కూడా కచ్చబచ్చ దంచేసుకుంటున్నాను. చాలామంది యాలకులు పౌడర్ కింద చేసుకుని వేసుకుంటూ ఉంటారు. ఎందుకో నాకు ఆ రుచి నచ్చదనమాట. ఎప్పుడు కూడా యాలక్కాయి మనం తినేటప్పుడు పంటి కింద అలా పడితే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. నాకు అలా అయితే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ఒక్క నిమిషం కలపకపోయినా గడ్డ కట్టేస్తుంది అనమాట. ఎంత మనం నీళ్ళలో ఎక్కువ వాటర్లో వేసి చేసినా సరే మనం అస్తమానం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటేనే గడ్డలు కట్టకుండా మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది. మనం తక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఏంటంటే నాన్ స్టిక్లో వాటిల్లో చేస్తాం కాబట్టి మనకు అంత తెలియదు. అదే ఇలాంటి గిన్నెల్లో ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ మనం బయట పంచేది కాబట్టి ఒకసారి కాడ 4 సార్లు ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా అయితే వండుకోవాలి. ఇంట్లో కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం ఇబ్బంది ఉండదు కాబట్టి బయట కోసం కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా అయితే చేయాలి. ఈ వంట అయ్యేదాకా పిల్లలు లేకుండా ఉంటే చాలు అని అయితే ఒక్కటే అనుకున్నాను. చక్కగా పిల్లలు అయితే లెగలేదనమాట. ఇంకేంటంటే మనకి కేసరి కూడా దగ్గర పడిపోయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను దంచుకున్న ఇలాచీ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇలా ఇలాచీ తినేటప్పుడు పక్క పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటే బాగుంటుంది. మనకి ప్రసాదం టేస్ట్ రావాలి అంటే ఖచ్చితంగా ఇలా వేసుకోవాల్సి అనమాట. పౌడర్ ఏంటంటే మనకి ఓన్లీ అరోమా మాత్రమే ఉంటుంది. కానీ ఇది ఇలా నోటికి తిన్నప్పుడు ఆ యాలుక్కాయకు ఉండేటువంటి ఆ ఫ్లేవర్ నాలుగుకి తగిలి భలే చల్లగా ఉంటుంది. యాలక్కాయ తిన్నాక మంచినీళ్ళు తాగండి, నోరంతా మంచి చల్లగా ఉంటుంది అనమాట. భలే అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా కానీ. యాలక్కాయ తిన్నగానే వాటర్ తాగండి, భలే చల్ల కూల్ కూల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం వేపుకున్న జీడిపప్పు కూడా పైన ఇలా వేసేసి ఇప్పుడు మిగిలిన నెయ్యి కూడా వేసేసుకుంటున్నాం. మనం ఇది ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, బయట కొన్నది కాదు. నేను అసలు ఇప్పటికొచ్చి నేను బయట నెయ్యి కొనలేదనమాట. నేను పుట్టి పెరిగాక అసలు బయట నుంచి నెయ్యి కొన్న దాఖలానే లేదు. నా చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళకి దగ్గర నెయ్యి ఉండేది అండ్ గేదెలు అయ్యి ఉండేవి కాబట్టి నెయ్యి అసలు కొనుక్కోవాల్సిన అవసరం ఉండేది కాదు. నా పెళ్ళయ్యాక కూడా మేము గేదె పాలు వేయించుకునే వాళ్ళం. ఎలాగో మా అమ్మమ్మ దగ్గరికి నెయ్యి ఎలా తీయాలి, ఎలా చేయాలనేది తెలుసు కాబట్టి ఇంక ఇప్పుడు నాకు అంత ఇబ్బంది లేదనమాట. ఇప్పటికొచ్చి ఎంత పెద్ద వంట చేయనివ్వండి, నాకు నెయ్యి ఇంట్లో అలా స్టాక్ ఉంటుంది అనమాట. 1 కేజీ 2 కేజీలు అలా స్టాక్ పెట్టుకుంటూ ఉంటాను, నాకు అలవాటు అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే రైస్ అది చల్లారిపోయింది. మా బుడతలు కూడా లేసిపోయారనమాట, నిద్ర మేలుకు ఉండిపోయారు. ఇంక ఈ లోపుగా ఏంటంటే పంతులు గారు వచ్చేస్తున్నాను, పువ్వులు అయ్యి అలంకరించేయమ్మా అనేసి అని చెప్పారనమాట. ఇప్పుడు రైస్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వండిన రైస్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నానండి. ఇంకా ఉండలు అది లేకుండా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే ఉండలు ఉన్నాయి అంటే మనం తర్వాత కలిపేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే ఒకసారి మెదిపేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా పులిహోర కలిపేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకొంచెం చల్లారాలన్నమాట. ఇంక ఈ లోపుగా నేను ఏంటంటే పూల మాలలు తీసుకుని వెళ్ళి కింద రామయ్యకైతే అలంకరించుకొని వచ్చేస్తాను.
ఇంకా మాలలు వేసేటప్పటికి చూసారా మా రామయ్య తండ్రి, మా హనుమంతుల వారు ఎంత అందంగా వచ్చేసారు. ఇంకా పైకి వచ్చి అయితే ఇంకా పోపుకు కావాల్సినవి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఎంత కష్టమండి పోపుకి కావాలి, ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీకి అంచనా వేసుకుని తీసుకోవాలి. అండ్ పోపు తక్కువగా ఉంది అంటే మనకి పులిహోర టేస్ట్ అయితే బాగోదన్నమాట. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి పోపు దినుసులన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. తక్కువ కనుక అయ్యింది అంటే అంత రుచి ఉండదు. చూసారుగా ఇలా అన్నీ తీసుకున్నాను. అలాగే పోపు పెడతాను కోసం అనేసి చిన్న మూకుడు కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని అలాగే చక్రాన్ని, స్టవ్కు ఉండే చక్రాన్ని ఎక్కడో పడేశారు పిల్లలు, ఇంకా పట్టకరతోటి వాడుతూ ఉన్నాను. అదే ఇంకో ఎవరైనా కానీ దడిచి మా వంట అనేది ఏమీ లేదు అంటారు. కాకపోతే మనం మొండి రండి కాబట్టి ఇంకా అలాగే చేసేస్తున్నా, పట్టకారతోటి తిప్పేసుకుని వాడేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ముందుగా పల్లీలు అయితే వేపేసుకుంటున్నాను. నేను తీసుకుంటున్న క్వాంటిటీకి ఈ పల్లీలు అయితే సరిపోతాయండి. ఇంకా అందుకోసం అనేసి పల్లీలు బాగా వేగాక తీసేసుకుంటున్నా. అంటే ఒక 80% వేగానే తీసేసుకోవాలి. మిగిలిన 10% ఏంటంటే మనం తీసాక కూడా పల్లి అన్నది వేడికి వేగుతుంది అనమాట. మనం 100% ఇక్కడ వేపేసుకున్నామంటే పల్లి అన్నది నల్లగా మాడిపోతుంది కాబట్టి ఒక వేపు తక్కువగానే దింపేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే పోపు కావాల్సినవి ఆవాలు, మినప్పప్పు, పొట్టు మినపప్పు, అలాగే జీలకర్ర వేసుకుని చక్కగా ఈ మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. మా నాన్నగారు చిన్నప్పుడు వంట చేసేటప్పుడు ఆయన్ని చూసి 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 ఇలా నాకు వండటం అలవాటు అయిపోయిందనమాట. ఇది మా నాన్నగారు అయితే ఎంత ఈజీగా చేసేస్తారో, నాకైతే అలవాటు లేక ఏంటో కొంచెం కష్టం అనిపించింది. కానీ మా నాన్నగారు అయితే ఎంత ఈజీగా చేసేస్తారో, చాలా త్వరగా అయితే ఆయన వంట చేసేస్తారు. ఎంత రుచిగా ఉంటుందో ఆయన వండే విధానం కూడాను. నాకు గురువు వంటల్లో ఎవరైనా ఉన్నారు అంటే మా నాన్నగారే. ఆయన నేర్పకుండా ఆయన చేసే వంటలన్నిటినీ చూసుకుని నేను నేర్చుకున్నాను అనమాట. నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది మా నాన్నని చూసి నేర్చుకున్న వంటలు అని చెప్పుకుంటానికైతే. ఇంకా మనం కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే ఇంగువ కూడా వేసుకుని చక్కగా కలిపేసుకున్నాము. ఇంగువ ఎక్కువగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని కూడా వేపేసుకోవాలి. పసుపు మనం ఆయిల్లో వేపుకుంటే పసుపు నుంచి వచ్చే పచ్చిదనం అన్నది పోయి మనకి పులిహోర కమ్మగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఈ రైస్లో మనకి పులిహోరకి సరిపడా ఉప్పు అన్నది వేసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకున్నాను. నేను ఈ రైస్ క్వాంటిటీకి సరిపడగా నిమ్మకాయలు అయితే తీసుకుని ఆ రసాన్ని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను.
ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసి కలిపేదానికంటే కూడా ఇలా ఒక్కోటి ఒక్కోటి వేసుకుని కలిపినట్టయితే మనకి చక్కగా అన్నీ సమాంతరంగా కలుస్తాయి అన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ముందుగా నిమ్మకాయ ఉప్పు వేసి కలిపేసుకున్నాను. తర్వాత పల్లీలు కూడా వేసి కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇదంతా కలిపేది ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి music అయితే యాడ్ చేస్తాను. మ్యూజిక్తో ఈ మిగిలింది చూసేయండి. పులిహోర అయితే తయారైపోయింది. అలాగే రవకేసరి కూడా తయారైపోయింది. ఇక్కడికి వచ్చేటప్పటికి నా డ్యూటీ అయిపోయింది. ప్రసాదాలు కిందకు పంపించేస్తాను ఇప్పుడు. ఇంకా కింద వచ్చేటప్పటికి పంతులు గారు వచ్చి పూజ అయితే కూడా చేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా పూజ చేసి వెళ్ళిపోయారు. నేను పైన చక్కబెట్టుకుని వచ్చి పిల్లలకి స్నానాలు చేసి ఎంత అయ్యేటప్పటికి దిగేటప్పటికి ఆడవాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంక ఈ ఒక్క ఆవిడ ఉన్నారనమాట. ఈవిడనే కొంచెం ఒక ఫోజ్ ఇవ్వండి అమ్మా వీడియో తీస్తాననేసి ఆవిడతో చిన్న ఫోజ్ ఇప్పించేశాను. ఇంకా పూజ అయిన వెంటనే ఇంకా పానకాలు ప్రసాదాలు పంపటం అయితే స్టార్ట్ చేస్తారనమాట. చూస్తున్నారుగా మా బుడ్డి దానికి పూల జడ అయితే వేశాను. మా తేజశ్రీ పూలు వద్దమ్మా అంది. ఇంకా అందుకని దానికి కొన్ని పూలు మాత్రమే పెట్టాను అనమాట. ఇలా వచ్చే వాళ్ళందరినీ కూడా ఆపిస్తూ ఉంటామన్నమాట, బల్ల మీద వెళ్ళే వాళ్ళకి. ఇదిగోండి ఇతనే మా అన్నయ్య, my own brother అనమాట. తను కూడా షాపు ఆపేసి మరీ వచ్చి ఈ పానకాన్ని అది పోసేటప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు తను వంతు హెల్ప్ తను చేస్తూ ఉంటాడనమాట. ప్రతి ఏడు కూడా మా నాన్నగారు వచ్చేవారు, కానీ ఇంకా ఆయన పెద్ద వయసు అయిపోతుంది కాబట్టి ఈ ఎండకది బయటకు రాలేమనేసి అని అన్నారనమాట. లేదంటే ప్రతి ఏడు ఆయన కూడా వచ్చేవారు. ఇంకా బాటిల్స్ తీసుకెళ్లే వాళ్ళు బాటిల్స్ తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా అలాగే గిన్నెలతో ప్రసాదాలు తీసుకెళ్లే వాళ్ళు గిన్నెలతోనూ చేస్తూ ఉంటారు. మనం ఎవరికి చేసిన సేవ అయినా మనం పోతుందేమో కానీ భగవంతుడికి చేసిన సేవ ఎప్పుడు మన వెనకాలే ఉంటుంది. ఇంకా అదనమాట. నేను ఖచ్చితంగా అది నమ్ముతాను. మనిషికి చేసే సేవ, భగవంతుడికి చేసే సేవ అది ఎలాంటి టైంలో అయినా మనల్ని కాచుకుంటూ ఉంటుంది. మన పిల్లలకి అదే శ్రీరామ రక్ష అనమాట. ఇంకా అంది నేను కానీ మా వారు కానీ గట్టిగా నమ్ముతాము. ఇగో చూసారా మీ బిందు పాప వీడియో చూడగానే ఎంత లెవెల్ చూపిస్తూ ఉంటుందో, నాకైతే తిట్టాలనిపిస్తూ ఉంటుంది. మీరేమో తిడితే మీ బిందు పాపని ఊరుకోరనమాట. ఇంకా అందుకోసమే మీ బిందు పాప ఇవాళ బాగా రెడీ అయిందిగా, మీకు నచ్చిందా నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇక్కడ పానకాలు అవన్నీ పంచి ఇక్కడంతా శుభ్రం చేసుకుని మళ్ళీ పైకి వెళ్ళేటప్పటికి 3 అయిందనమాట. 3 కాడి నుంచి వంట చేసుకుని తినేటప్పటికి 4 అయిందనమాట. ఇవాళ అలా అయితే హ్యాపీ హ్యాపీగా అయిపోయింది. చాలా దిగ్విజయంగా అయితే ఈ కార్యక్రమం పూర్తయిందనమాట. Thank you so much ప్రతి ఒక్కరికి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తున్నందుకు. అండ్ అలాగే మీ లైక్ కామెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంది. Thank you so much మీ అందరికీ.